అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. Vinayakachavithi వస్తుందనగానే అందరికీ గుర్తొచ్చేది వినాయక ప్రతిమలే కదండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కూడా ఎటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి వీధికి ఒకటి కాదు రెండేసి చొప్పున వినాయక విగ్రహాలని నిలిపిస్తారు కదా. మా వాడికి కూడా స్కూల్లో మట్టి గణపయ్యని చేసి చూపించి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి అన్నారంట. కానీ ఇంటి దగ్గర మట్టి ఎక్కడ దొరుకుతుందండి, అందుకని చెప్పే ఇలా పిండితోని చేయిస్తున్నాను అనమాట. అయితే వరిపిండి, అందులో కొద్దిగా గోధుమ పిండి కలిపాను, ఇంకా అంటుకోకుండా కాస్త నెయ్యి కూడా వేసాను అనమాట.
నా చిన్నప్పటి నుంచి నేనైతే మట్టి గణపయ్యనే పూజించడం చూశానండి. అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ. పెద్ద విగ్రహాలు అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇంకా చిన్న మాట వచ్చేసరికి బంకమట్టితో చేసి అమ్మేవారనమాట. ఇప్పటికీ కూడా చాలా చోట్ల ఆ బంకమట్టితో చేసిన వినాయకుడినే అమ్ముతారండి. అవి భలే ఉంటాయి.
గత కొన్ని సంవత్సరాలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల మీద మోజు తగ్గి మట్టి గణపయ్యలకే ఎక్కువ ప్రాధాన్యతనైతే ఇస్తున్నారు కదండి. కానీ ఇంకా అక్కడక్కడ మనకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి. వాటిని కూడా పూర్తిగా తీసేసి మట్టి గణపయ్యల్ని ప్రతిష్ఠిస్తే పర్యావరణానికి చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం కదా. ఇదంతా జరగాలంటే మెయిన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలంటే మన పిల్లల దగ్గర నుంచేనండి. అంటే ఇప్పటి పిల్లలకి ఏ విగ్రహం మంచిది, ఏది కాదు, ఏది పర్యావరణానికి చేటు చేస్తుంది, మంచి చేస్తుంది అని చెప్పడం వల్లనే కదండి రేపన్న రోజున వాళ్ళు కూడా పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతారు. నాకు ఈ విషయం స్కూల్లో యాక్టివిటీ ఇస్తేనే కానీ అర్థం కాలేదండి. నేను చిన్నప్పటి నుంచి రేవంష్కి ఎప్పుడూ కూడా మట్టి గణపతిని చేసే ప్రాసెస్ చెప్పలేదు, కనీసం చూపించలేదు. ఇలా మట్టి గణపతి ఉంటుందని కూడా తెలియదు వాడికి, ఎందుకంటే మేము ఇంట్లో ఎప్పుడు కూడా పెట్టుకోలేదన్నమాట. సో ఈ విధంగానన్నా వాడికి తెలిసినందుకు నేనైతే చాలా హ్యాపీ అనమాట.
స్కూల్లో రేవంష్ ఎన్నిసార్లు చూశాడో ఇంకా ఎన్నిసార్లు చేశాడో నాకైతే తెలియదు, కానీ వీడు మాత్రం ఇంట్లో చాలా బాగా చేశాడండి. నేను ఒకసారి అయితే చేసి చూపించాను. ఇంకా వాడు కొంచెం లావుగా తీసేస్తున్నాడు ఆ కాళ్ళు చెయ్యి అవన్నీ అని చెప్పి కొంచెం సన్నంగా చెయ్యమ్మా అంటే చేశాడు. మిగిలిందంతా కూడా నేను అసలు ఏం హెల్ప్ చేయలేదు. చాలా బాగా చేశాడు, నీట్గా కూడా చేశాడు. వాడితో పాటు మా హస్బెండ్ కూడా చేశారనమాట. ఆయన చేసిన ప్రతిమ కూడా చాలా బాగా వచ్చిందనమాట. వచ్చేసరికి ఏం పెట్టనమ్మా అని చెప్పి అన్నాడు. సో అయితే నేను ఇంకా మిరియాలు అయితే ఇచ్చేసానండి, అవి అయితే పెట్టేశాడనమాట. ఫైనల్గా విగ్రహం అయితే ఒక 3 అయితే చేశాడు, చాలా నీట్గా చేశాడు. ఇంకా కాస్త పిండి ఉండిపోతే నైట్కి కూడా చేశాడనమాట. వాడితో పాటు మా వారు చేసిన విగ్రహం కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. దాన్ని మర్నాడికి ఉంచుదాం, ఇంకా దేవుడి దగ్గర కూడా పెడదాం అనిపించింది, కానీ అవైతే మర్నాడికి పాడైపోయాయండి. స్మెల్ వచ్చేసింది. ఇంకా దాని చుట్టూ నుసుపురుగులు అయితే కూడా తిరిగినాయి అనమాట. ఇంకా అలాంటి వాటిని పెట్టలేం కదా, అందుకని చెప్పి వాటిని మర్నాడే పువ్వులతో పాటు తీసుకెళ్ళి నిమజ్జనం చేసేసాము వాటర్లో.
ఇంకా నేను చేసిన విగ్రహమే బాగుంది కదమ్మా డాడీ చేసిన దానికన్నా అని చెప్పి వాడికి వాడే సర్టిఫికేట్ ఇచ్చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇవేనండి మా ఇంటి గణపతి ప్రతిమలు మేము చేసినవి 3. ఒకటి మా హస్బెండ్ చేశారు, నేను చేసింది, ఇంకా మా బుడతడు చేసింది. మేము ఇవి చేసే పనిలో ఉంటే మా బుడతకి ఏం చేస్తుందో చూడండి, మొత్తం పిండి అంతా కింద వంపేసి దానిలో స్విమ్ చేసేసింది అనమాట. ఇంకెలాగో వంపింది వంపింది కదా అని మా వాడు కూడా జత అయ్యాడు. ఇద్దరు ఇంకా పట్టుకోలేకపోయామన్నమాట.
ఇదేనండి మా ఇంటి గణపయ్య ప్రతిమల తయారీ. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఛానల్ సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినట్లు చాలా చాలా thank you అండి. Thank you for watching.